అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ రెండో విడతకు సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. మరి తొలి విడతలో ఏ విధంగా అయితే డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వేసిందో అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు రెండో విడత ఏడు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మనకు రావాలంటే మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇప్పటికే మనకు తొలి విడతలో డబ్బులు పొందినటువంటి వారందరికీ కూడా రెండో విడత డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎవరైతే మనకు తొలి విడత డబ్బులు పొందలేదో, అంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల మనకు తొలి విడత డబ్బులు పొందలేకపోయారో అటువంటి వారందరికీ కూడా ఇక్కడ రెండో విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే వేయబోతుంది. మరి రెండో విడతలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్న రైతులకు మాత్రమే రెండో విడత ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి రెండో విడత డబ్బులు మనకు రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత కింద ఏడు వేల రూపాయలు వస్తాయి? ఇప్పటికే తొలి విడత డబ్బులు వచ్చినటువంటి వారందరికీ కూడా రెండో విడత వస్తుందా, లేకపోతే కేవలం మనకు రెండో విడత వీరికి మాత్రమే వస్తుందనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ అవి చేసుకోవాలి. మరి అప్డేట్స్ మనం చేసుకున్నామా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పాను మీకు అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మరి ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు పొందాలంటే మీరు యొక్క అప్డేట్స్ అవి కూడా చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి ఏంటనేది నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. మరి ఈ వీడియోలో మరొకసారి మీకోసం అయితే అప్డేట్స్ అన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈ యొక్క అప్డేట్స్ ఏవి చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇరవై శాతం మంది రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం తెలియజేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అనేది ఇవ్వబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త రైతులు కనుక ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నిటికీ కూడా మీరు అప్లై అంటే ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అట్లా కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు అనేది వచ్చేటట్టయితే చేస్తుందన్నమాట. మరి లిస్టులో కనుక పేర్లు వచ్చాయంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వచ్చినట్లు అనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత అంటే ఇరవై విడత డబ్బులను అయితే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఇప్పటికే అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. మరి మీరు అప్డేట్స్ చేసుకున్నటువంటి దాన్ని బట్టి మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇప్పటికే పలుసార్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేస్తున్నాయి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవాలని. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం రెండు ప్రధాన మార్గాలను అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. లేదనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా కనుక మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే నేరుగా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీన్నే ఎన్పీసీఐ లింక్ అంటారు. మరి మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు అనేది పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా కనుక మీకు కనుక ఒకే విధంగా లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ యొక్క ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలండి. చాలామంది రైతులు ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు. ఇట్లా మిస్టేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీకు పేరు ఒక విధంగా, ఆధార్ కార్డులో ఒక విధంగా, బ్యాంక్ అకౌంట్లో ఒక విధంగా ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ ఖాతా అనేది మీరు ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇది అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక లేదు అనుకుంటే మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ Aadhaar card number, phone number తీసుకెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీనే మనకు ప్రధానమైంది. మరి ఈకేవైసీని పూర్తి చేసిన తర్వాత మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మనకు యాక్టివ్గా ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు అనుకున్నట్లుగానే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి ఒకసారి. మరి ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల చివరి వారంలో మన ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాయి కాబట్టి మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటేనే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.